శ్రీల ప్రభుపాద కీ జై, గౌరితాయ్ కీ జై.
జై. జై.
భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమపూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు, అధ్యాయం రెండు, శ్లోకం ఇరవై రెండు. వాసాంసి జీర్ణాని యదా విహాయ
వాసాంసి జీర్ణాని యదా విహాయ
నవాని గృహ్ణాతి నరోపరాణి
నవాని గృహ్ణాతి నరోపరాణి
తథా శరీరాని విహాయ జీర్ణా
సదా శరీరాయ విహాయ జీర్ణా
అన్యాని సంయాతి నవాని దేహి.
జ్ఞాని సంయాతి నవాని దేహి.
మానవుడు జీర్ణ వస్త్రమును విడిచి నూతన వస్త్రమును ధరించినట్లుగా ఆత్మ జీర్ణమైన దేహమును విడిచి నూతన దేహము గ్రహించును. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ కోసం మరింత విశ్లేషణ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ పుట్టుక, తర్వాత బాల్యము, యవ్వనము, కౌరు కౌమారము, తర్వాత వృద్ధాప్యము, తర్వాత శరీరాన్ని విడిచిపెట్టడం అనేవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా దాన్ని అంగీకరిస్తారు. అంతే కదా, ఇక్కడ దాన్ని కాదు అనడానికి లేదు, ఎందుకంటే ఇప్పుడు బయటికి కనబడుతున్నాయి కాబట్టి. పుట్టడం కనబడుతుంది, పెరుగుతున్నాడు, మెల్లగా వృద్ధాప్యాన్ని పొందుతున్నాడు, క్షీణిస్తున్నాడు, నశించిపోతున్నాడు. అక్కడి వరకు ఇక్కడ ఆధునిక శాస్త్రం ఏదైతే ఉందో అది అంగీకరిస్తుంది అనమాట. తరువాత మనకు చెబుతున్నారు ఏమిటి ఇక్కడ, మానవుడు జీర్ణమైన వస్త్రమును విడిచి నూతన శరీరము స్వీకరించును. ఇక్కడ జీర్ణమైనటువంటి వస్త్రం ఏంటంటే పాడైపోయినటువంటి శరీరాన్ని వదిలేసిన తర్వాత కొత్త శరీరాన్ని తీసుకుంటుంటుంది అన్నమాట ఈ ఆత్మ. ఇప్పుడు మనం సహజంగాన మనం ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వాడిన తర్వాత బట్టలను పక్కన పడేసి కొత్త బట్టలు కొనుక్కుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ శరీరాన్ని కూడా శరీరం మీద వ్యామోహం వలన దీన్ని విడిచి వెళ్ళాలనేటువంటి ఉద్దేశం ఉండదు. కానీ మరి తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు, ఒకటే బట్టని ఓ రోజు రోజు వాళ్ళకి ఇష్టం అనమాట ఆ బట్ట, అదే పనిగా కట్టేస్తూ ఉంటాడు అనమాట. చిరిగిపోయింది చీక్కుపోయింది అయినప్పటికీ కట్టేస్తూ ఉంటాడు. అమ్మా నాన్న ఏం చేస్తారు, అరే బట్టలు లాక్కొని కొత్త బట్టలు కొనిస్తారనమాట. అదే ప్రక్రియ ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి జీర్ణమైన వస్త్రం అయినప్పటికీ కూడా దాని మీద వ్యామోహం చెందక దాని అందే ఉండాలని ఆసక్తి ఉన్నప్పటికీ కూడా అందులో నివసించడానికి యోగ్యం కానటువంటి ఈ జీవుడు ఇందుండి బయటకు పోతాడనమాట. ఎలా వెళ్ళిపోతాడు? వాడంతటా వాడు వెళ్ళిపోవడని మనం ఇంతకు పూర్వం చెప్పుకున్నాం. ఏమిటో ముందు పరమాత్మ ఈ వ్యక్తికి అనుకూలమైనటువంటి శరీరం, మరి ఈ వ్యక్తికి ఏమిటి అనుకూలమైంది? మనకి ఏ వ్యక్తి అయితే దేనైతే కోరుకుంటాడో, ఒక ఒక వ్యక్తి బాగా పుల్లటి పదార్థాలు తినాలని కోరిక ఎక్కువగా ఉందనుకోండి, తల్లిదండ్రులు ఏం తెద్దాం అనుకుంటాడు వాడికి? ఆ ఆవకాయో చింతపండు పచ్చడో ఉసిరికాయ పచ్చడో ఏదో ఇద్దాం అనుకుంటారు కదా, వీడికి అది ఇష్టం రా అని చెప్పేసి.
అవే ఇద్దాం.
అదే కార్యక్రమం అక్కడ కూడా చేయబడుతూ ఉంటుంది అన్నమాట. వీడికి అదే పనిగా తినడమో లేకపోతే అదే పని పనిగా ఈ శరీర వ్యామోహంలో పడి ఉండడమో ఏదో ఆసక్తి ఎక్కువగా ఉందనుకోండి, తత్సంబంధమైన శరీరాన్ని భగవంతుడు వాడికి నియమిస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం అంగీకరించి తీరవలసింది. చూడండి, ఇక్కడ ఆ ఆశ్చర్యం ఏమిటంటే మనం శాస్త్రాన్ని అంగీకరించం. సో డార్విన్ థియరీ డార్విన్ థియరీ ఏం చెబుతుంది? మనం అందరం కోతుల నుండి వచ్చాము అని చెప్పి చెప్తారనమాట. నిజానికి మన శాస్త్రం ఏం చెప్తుంది? మనకు మొట్టమొదటి ఆద్యుడు ఎవడు? బ్రహ్మదేవుడు, అంతే కదా. మొట్టమొదట బ్రహ్మదేవుడు పుట్టాడు. బ్రహ్మదేవుడు నాలుగు తలలతో గొప్ప జ్ఞానంతో పుట్టినట్టుగా మనకి శాస్త్రం చెబుతుంది. మన డార్విన్ ఏం చెప్తున్నాడు? కోతి పుట్టింది మొదట, మొట్టమొదట పెద్ద కోతి. ఆ పెద్ద కోతి నుండి చిన్న కోతులు పుట్టాయంటాం. చిన్న కోతులు డెవలప్ అవగా అవగా ఈ ముక్కు తప్పిడి ముక్కులు అవి పోయి మామూలు ముక్కులు వచ్చాయని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇది ఎంతవరకు సంబంధించి అంటే అది పక్కన పెట్టేసి మనం దాన్ని అంగీకరిస్తున్నాం, అది చదువుతున్నాం, అది పాస్ అవుతున్నాం. శాశ్వతమైనటువంటి శాస్త్రాన్ని మనం అంగీకరించబోవటం లేదు. దానికి కారణం ఏమిటి అంటే కలియుగంలో అల్పజ్ఞత ఏదైతే ఉందో దాని కారణంగా మనం ఏదైతే మోసం చేస్తూ చేస్తుంటుందో మనం అంతే కదా, మనం ఎవరు నమ్ముతాం? మోసం చేసేవాడిని నమ్ముతాం. ఎవడైతే సత్యంగా ఉంటాడో, ఏదైతే నిజమే చెప్తూ ఉంటాడో వాడిని వాడి దరిదాపులోకి మనం వెళ్ళం. ఎవడైతే మోసం చేస్తూ ఉంటాడో, అబద్ధం చెబుతూ ఉంటాడో, ఓ ఐదు వేల రూపాయలకు ముక్తినిస్తాననే వాడికి వాడి చుట్టూ తిరుగుతూ ఉంటారు అన్నమాట. నీ మొత్తం మొత్తం దుఃఖం ఏదైతే ఉందో అంతా తీసేసి నీకు వెంటనే ఈ రోజే నేను కోటీశ్వరుని చేస్తాను అదే నమ్ముతూ ఉంటారు. కానీ నిజానికి ఏంటంటే శాస్త్రం చాలా నిష్కర్షగా చెబుతుంది. ఇక్కడ ప్రధానం ఏంటంటే పునర్జన్మ అనేటువంటిది. పునర్జన్మని చాలా మతాలు అంగీకరించవు. ఈ సనాతన ధర్మం ఏదైతే ఉందో ఇందులోనే రెండు వాదాలు ఉన్నాయి. సనాతన అంటే సాకారము, నిరాకారము. ఇది ఇద్దరూ కూడా దేన్ని అంగీకరిస్తున్నారు? ఈ పునర్జన్మ అనేటువంటి విషయాన్ని అంగీకరిస్తున్నారు అన్నమాట. కాబట్టి పునర్జన్మ దేని ద్వారా మనం అంగీకరించబడు? శాస్త్ర నియమం ద్వారా అంగీకరించబడుతూ ఉంది. ఒక దేహము నుండి మరొక దేహమునకు ఆత్మ మార్పు పరమాత్మ కృపచేతనే సాధ్యపడును. ఇక్కడ ఈ శరీరంలో ఉన్నటువంటి మార్పులు కూడా ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే పరమాత్మ అప్పటికే ఏర్పాటు చేస్తున్నాడు. ఏమిటి? ఈ శరీరం ఇస్తున్నాడు. ఈ చూడండి, మనకి ఎవరైనా ఒకటి అపాయింట్మెంట్ ఇచ్చాడు అనుకోండి, అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత మన జీతాన్ని నిర్ణయం చేసేది ఎవడు? అపాయింట్మెంట్ చేసే వ్యక్తే కదా. తర్వాత చివరిగా రిటైర్మెంట్ స్టేజ్ని ఫిక్స్ చేసేవాడు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇచ్చేవాళ్ళు అన్నీ కూడా ఎవడైతే ముందు ఉద్యోగం ఇస్తున్నాడో వాడే అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనకి భగవంతుని కృపచేత మాత్రమే ఈ శరీర మార్పు అనేటువంటి చేయబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం శ్రేష్టమైన శరీరాన్ని పొందాలి, లేకపోతే ఏ శరీరం వచ్చినా పర్వాలేదు అనేటువంటి విషయాల మీదనే మన యొక్క జీవన విధా విధానం ఆధారపడుతూ ఉంటుంది. మనం ఎలా జీవించాలి అంటే భగవత్ శరణాగతులై జీవించాలి అని శాస్త్రం అన్ని విధాలా చెబుతుందన్నమాట. ఎందుకు? భగవత్ శరణాగతుడు మాత్రమే శ్రేష్టమైన స్థితికి ఉద్ధరించబడుతూ ఉంటాడు. భగవత్ శరణాగతుడు కాకుండా ఇంద్రియాధీనుడైనటువంటి వాడు మాత్రం సహజంగా ఇందాక చెప్పుకున్నట్టుగా మనకు ఉండేటువంటి కోరికలకు అనుగుణమైనటువంటి శరీరాన్ని మనం పొందుతూ ఉంటాం. HARE KRISHNA.
HARE KRISHNA.